ఏ దేవుడు పంపెనో మందార పువ్వులు ఏ దేవుడు పంపెనో
మందార పువ్వులు ఏ దేవుడు పంపెనో, మందార పువ్వులు ఏ దేవుడు పంపెనో,
లింగాల స్వామికి శంకరుడే పంపెనో, లింగాల స్వామికి శంకరుడే పంపెనో,
లింగాల స్వామికి శంకరుడే పంపెనో, లింగాల స్వామికి శంకరుడే పంపెనో.
శివ శివ నిందల్దు శివుడా నిందల్దు మాతిలా నిందల్దు మా తండ్రి శంకర మాతిలా నిందల్దు.
శివ శివ నిందల్దు శివుడా నిందల్దు మాతిలా నిందల్దు మా తండ్రి శంకర మాతిలా నిందల్దు.
గన్నేరు పువ్వులు ఏ దేవుడు పంపెనో, గన్నేరు పువ్వులు ఏ దేవుడు పంపెనో,
గన్నేర పువ్వులు ఏ దేవుడు పంపెనో, గన్నేర పువ్వులు ఏ దేవుడు పంపెనో,
లింగాల స్వామికి శంకరుడే పంపెనో, లింగాల స్వామికి శంకరుడే పంపెనో,
లింగాల స్వామికి శంకరుడే పంపెనో, లింగాల స్వామికి శంకరుడే పంపెనో.
శివ శివ నిందల్దు శివుడా నిందల్దు మాతిలా నిందల్దు మా తండ్రి శంకర మాతిలా నిందల్దు.
శివ శివ నిందల్దు శివుడా నిందల్దు మాతిలా నిందల్దు మా తండ్రి శంకరుడా మాతిలా నిందల్దు.
బంతియ పువ్వులు ఏ దేవుడు పంపెనో, బంతియ పువ్వులు ఏ దేవుడు పంపెనో,
బంతియ పువ్వులు ఏ దేవుడు పంపెనో, బంతియ పువ్వులు ఏ దేవుడు పంపెనో,
లింగాల స్వామికి శంకరుడే పంపెనో, లింగాల స్వామికి శంకరుడే పంపెనో,
లింగాల స్వామికి శంకరుడే పంపెనో, లింగాల స్వామికి శంకరుడే పంపెనో.
శివ శివ నిందల్దు శివుడా నిందల్దు మాతిలా నిందల్దు మా తండ్రి శంకర మాతిలా నిందల్దు.
శివ శివ నిందల్దు శివుడా నిందల్దు మాతిలా నిందల్దు మా తండ్రి శంకర మాతిలా నిందల్దు.
గులుమాల పువ్వులు ఏ దేవుడు పంపెనా, గులుమాల పువ్వులు ఏ దేవుడు పంపెనా,
గులుమాల పువ్వులు ఏ దేవుడు పంపెనో, గులుమాల పువ్వులు ఏ దేవుడు పంపెనో,
లింగాల స్వామికి శంకరుడే పంపెనా, లింగాల స్వామికి శంకరుడే పంపెనా,
లింగాల స్వామికి శంకరుడే పంపెనో, లింగాల స్వామికి శంకరుడే పంపెనో.